ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాపై నీకు ఒక్క శాతం నమ్మకం ఉన్నా ఇది వింటావు. ఎందుకంటే ఇది పది సంవత్సరాల కక్ష సాధింపు, ఒక్క రోజుతో తీరిపోదు. అది అసలు ఎవరితో వెంటనే విను తల్లి, లేకుంటే నిజంగా నీ కర్మే అని చెప్పి చెప్పుకోవాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి ఈ సందేశం ఏంటో వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతో సమ సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ చక్కని పరిష్కారం ఈ సందేశాల ద్వారా లభిస్తుందని చెప్పి చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఆశించిన మార్పులు జరగలేదని బాధపడిన వారు ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారాలు చూపిస్తూ ఉన్నారు. అది ఎటువంటి సమస్యలైనా సరే మీరు అమ్మవారి సందేశాలు కనెక్ట్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కదా, వాటి నుంచి మీరు బయటపడగలుగుతున్నారు. అది ఏ సమస్యలైనా సరే. కానీ మీరందరూ కూడా అమ్మవారి సందేశాలను వందకి హన్ వెయ్యి శాతం నమ్మకంతో రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఎన్నో రకాల సమస్యలను ఉంచి పరిష్కారం లభిస్తుంది. ఈ రోజున మేము ఆనందంగా ఉన్నాము అని చెప్పి మీరు కూడా వెంటనే నాకు మీ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు. ఇక అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నా మీద నమ్మకంతో నీకు ఉంది అని చెప్పి నాకు తెలుసు. అయినప్పటికీ కూడాను నా మీద నీకు ఒక్క శాతం నమ్మకం ఉన్నా కూడా కానీ ఈ వీడియోని చివరి వరకు చూస్తావు. ఎందుకు అంటే ఇది కేవలం నీ జీవితంతో ముడిపడిన సందేశం కనుక ఈ యొక్క సందేశంలో కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. ఆ ప్రశ్నలు ఏంటో నీ ద్వారా నేనే వేస్తాను. అంత మాత్రమే కాదు, వాటికి సమాధానాలు కూడా నేనే చెప్తాను. అంతేకాకుండా నువ్వు రాబోయే నష్టాలు కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు అనేది కూడా నేనే చెప్తాను. బిడ్డ, పూర్తిగా చెప్పుకోవాలి అంటే కనుక ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే చెప్పబడుతుంది. ఇది ఒక సంవత్సరం నుంచి మొదలైంది కాదు, రెండు సంవత్సరాల నుంచి మొదలైంది కూడా కాదు. ఇది దాదాపుగా పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కక్ష సాధింపు చర్య.
కనుక ఇది నీకే అంటే నీకు కేవలం నీ మీద మాత్రమే ఈ కక్ష సాధింపు చర్య అనేది జరుగుతుంది. కనుక ఆ కక్ష సాధింపు చర్య నుంచి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఎవరు నీ మీద కక్ష వేశారు, దీనికి కారణం ఏంటి, అసలు దీని నుంచి నువ్వు ఎలా తప్పించుకుని బయటపడాలి, వారికి నువ్వు ఎలా బుద్ధి చెప్పాలి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థం అవ్వాలి అంటే సందేశంలో ఉండే ప్రతి ఒక్క మాట నీకు అర్థం అవ్వాలి. అలా అర్థం అవ్వాలి అంటే సందేశం నువ్వు పూర్తిగా వినాలి. ఎన్నో కష్టాలతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో సమస్యలతోటి నీ జీవితం అనేది మొదలైంది. ఆ సమస్యలను, బాధలను, కష్టాలను అన్నింటినీ కూడా దాటుకొని తట్టుకొని నీ జీవితంలో ఎన్నో అవమానాలను పొందుతూ ఎంతోమంది ముందు తల దించుకుని బ్రతుకుతూ ఎన్నో ఆశలను కోరికలను చంపుకొని ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చావు. ఇంట్లో పెద్దవాళ్ళ మాటకు ఏ రోజు కూడా నువ్వు ఎదురు చెప్పింది లేదు. కొన్ని ఇష్టాలను, కొంతమంది నచ్చిన వ్యక్తులను అందరినీ కూడా వదులుకొని జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నావు. ఆ నిర్ణయం నీకు సంతోషాన్ని ఇవ్వడంతో పాటుగా కొన్ని బాధలను కూడా తీసుకొచ్చి పెట్టింది. అయితే ఈ యొక్క సమస్య అనేది ఎక్కడ మొదలైంది అంటే కనుక ఇక్కడ నువ్వు ఎక్కడైతే అడుగు పెట్టావో నువ్వు అడుగు పెట్టిన దగ్గర నిన్ను ఎవ్వరూ కూడా సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. దానివల్ల ఒక రకంగా చెప్పాలి అంటే అలా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఎవరి మనసులకు కూడా అనిపించలేదు. ఇలా కేవలం ఎందుకు జరుగుతుంది అన్న విషయానికి వస్తే కనుక వారికి పూర్తిగా నువ్వు నచ్చలేదు అనే తెలియాలి. ఎందుకు నచ్చలేదు అంటే పైన రూపాన్ని చూసి నచ్చలేదా, లేదా మనసును చూసి నచ్చలేదా, లేదా మనిషినే నచ్చలేదా అన్న ప్రశ్న నువ్వు వేసినట్లయితే కనుక దానికి సమాధానం ఇక్కడ రూపాన్ని చూసి ఎవరు విలువ ఇవ్వరు. ఎందుకంటే ఈ యొక్క అందం అనేది కొంతకాలం మాత్రమే పరిమితమైనది. ఎప్పటికైనా మనిషి ముసలివారు అవ్వక తప్పుతా కదా. ఉన్న అంటే యవ్వన వయసులో ఉన్న ఆ అందం అనేది తగ్గుతూ రాక అనేది తప్పదు. కానీ ఈ యొక్క మనసుకున్న అందం ఏదైతే ఉంటుందో ఆ మనసుకున్న అందంలో నువ్వు చాలా చాలా అందగత్తెవి, అందగాడివి కూడా. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక నీ మనసు అనేది చాలా సున్నితమైనది. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తావు. ఎదుటివారు ఏం మాట్లాడుతున్నారో ఆ యొక్క మాటల ద్వారా వచ్చే అర్థాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. కానీ వాటికి తిరిగి సమాధానం ఇవ్వడానికే కొంచెం భయము, జంకు అనేది కలుగుతుంది. అయినప్పటికీ కూడాను ఎదుటివారికి నువ్వు గౌరవాన్ని ఇవ్వడంలో ఏమాత్రము కూడా వెనుకడుగు వెయ్యవు. ప్రతి ఒక్కరికి కూడా గౌరవాన్ని ఇచ్చి నువ్వు అడుగు పెట్టిన దగ్గర ఒక్కొక్క అడుగు ముందుకు వేయాలి అని చెప్పి నువ్వు చూస్తున్నప్పటికీ కూడాను ఇద్దరు స్త్రీల వల్ల ఆ అడుగు అనేది నువ్వు ఎంత ముందుకు వేసినా కూడా వేసిన ప్రతి అడుగు కూడా వెనక్కి పడేలాగా చూస్తున్నారు వారు. దానికి కారణం కేవలం నిన్ను వారు చూడలేకపోవడం వల్ల, మీద ఈర్ష్య నీ మీద ఉండడం వల్ల, నీ మీద అసూయ ఉండడం వల్ల, నీ యొక్క రూపాన్ని చూడలేక, నీ యొక్క మంచి మనసును చూడలేక ఇదంతా జరగడం లేదు. దీనికి కారణం ఏంటి అంటే కనుక గతంలో వారు నీ కుటుంబంలో ఒక సభ్యుని ద్వారా చాలా లాభాలను పొంది ఉన్నారు. ఆ యొక్క లాభాలను వారికి అనుకూలంగా మార్చుకుని వారి యొక్క కీర్తిని, ప్రతిష్టలను పెంచుకున్నారు. అంత మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారా ధనాన్ని కూడా వారు సంపాదించుకున్నారు. వారి యొక్క ఖర్చులకు నిమిత్తం, వారి యొక్క అవసరాల నిమిత్తం నీ కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి ద్వారా చాలా రకాలైన కోరికలను తీర్చుకున్నారు. చాలా రకాలుగా సంతోషాలను అనుభవించారు. ఇవన్నీ కూడా కేవలం నువ్వు అడుగు పెట్టడం వల్ల దూరమయ్యాయి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నిన్ను వారు చూడలేకపోతున్నారు. దాని అంతటికీ కూడా కారణం ఇదే. అయితే దీనివల్ల వారు పొందే లాభం ఏంటి అంటే కనుక, నిన్ను వారితో పాటు సమానంగా ఊహించుకోలేకపోవడం. అంత మాత్రమే కాదు, నీ దగ్గర ఉన్న ప్రత్యేకమైన గుర్తింపు, నీకున్న రూపం అంత మాత్రమే కాదు, నీకున్న టాలెంట్ ఏదైతే ఉందో, అంటే వారికి చేతగానిది నీకు చేతనైంది ఏదైతే ఉందో అది వారు జీర్ణించుకోలేక నలుగురు ఎదుట నిన్ను తప్పును దానిగా చేయాలి అని నిన్ను చూస్తూ ఉన్నారు. అది ఏ విధంగా మొదలుపెట్టారు అంటే కనుక, ఉన్న మాటలు లేని మాటలు నీ మీద చెప్పి నీ యొక్క బంధువులలో, అంటే నీ యొక్క అంటే నీ అడుగు పెట్టిన దగ్గర స్థానంలో ఉన్న బంధువులలో నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి, ఇంటికి వచ్చినా కూడా వారికి గౌరవాన్ని ఇవ్వడం లేదు అని చెప్పి, వారికి ఏది పడితే అది అలా మాట్లాడేస్తున్నావు అని చెప్పి, ఇంట్లో వారికి కూడా నువ్వు విలువనివ్వటం లేదు అని చెప్పి, నువ్వు ఇంట్లో పనులు సరిగ్గా చేయవు, ఇలా అన్నీ చెప్పి, ఇలా ఒకటి కాదమ్మా, అసలు కొన్ని చెప్పకూడని మాటలు కూడా వారు నీ మీద చెప్పి నిన్ను వారి బంధువుల దగ్గర తప్పుగా నిరూపించడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు అయితే చేశారు. అయినప్పటికీ కూడా ఆ ప్రయత్నాలలో ఉన్న విజయవంతమైన వాటిని సంతోషపెట్టాయి కూడా. కానీ మరికొన్ని ప్రయత్నాలు విఫలమైపోయాయి కూడా. దానికి కారణం ఆ భగవంతుని అనుగ్రహం అనేది నీ పైన పుష్కలంగా ఉండడం చేత తల్లి. కనుకనే మనిషి ఎప్పుడూ కూడా ఆ యొక్క మనసు యొక్క చేసే మంచి ఆలోచనలు దూరం చేసుకోకూడదు. చేతులు ఎప్పుడు కూడా ఎదుటివారికి సహాయం చేయడానికి మాత్రమే కాకుండా ఎదుటివారి యొక్క కన్నీటిని తుడవడానికి కూడా ఉపయోగించాలి. అలా ఎవరైతే చేస్తారో వారిని భగవంతుడు ఎప్పుడు కూడా ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. అయితే ఇక్కడ వారు నిన్ను చూడలేకపోవడం వల్ల నువ్వు చేస్తున్న పనిలో ఏదో ఒక ఆటంకాన్ని కలిగించాలి అని ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేశారు. నిన్ను తప్పుగా నిరూపించాలి అని, నిన్ను నీ బంధం నుంచి దూరం చేసేయాలి అని చెప్పి కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడాను నువ్వు నమ్మిన నీ దైవం ఎప్పుడూ నీకు అన్యాయం చేయడు కదా. కనుకనే ఆ దైవం నీ యందు తోడు ఉన్నాను కనుకనే ఈ రోజున నువ్వు కాస్తో కూస్తో ధైర్యంగా నిలదొక్కుకోగలిగావు. కొన్ని విషయాలను గ్రహించావు. కొంతమంది మనుషుల వ్యక్తిత్వాలను కూడా తెలుసుకోగలిగావు. ఎవరు ఎటువంటి వారు అని నీకు పూర్తిగా ఆధారాలతో సహా తెలిసిపోయింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వారు నిన్ను ఎక్కువగా వాడుకునే ప్రయత్నం చేయడం, వారి అవసరాల కోసం నిన్ను పావులాగా వాడుకోవడం, వారి అవసరం తీరిపోయిన తరువాత నిన్ను ఒక డస్ట్బిన్లో పడేసే వస్తువులాగా చూడడం, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికి నువ్వు వారు నాతో ఉంటే నాకు విలువ పెరుగుతుంది, వారు నాతో ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, వారు నాతో ఉంటే నలుగురిలో నాకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో వారి కింద ఒక మెట్టు దిగుతూనే వస్తున్నావు. అది గమనించిన వారు నీకు అందనకుండా దొరకకుండా ఎక్కడికక్కడ తప్పించేసుకోవాలి అని చెప్పి, ఎక్కడికక్కడ నిన్ను ఒంటరిదాన్ని చేసేయాలి అని చెప్పి, ఎక్కడికక్కడ నిన్ను తొక్కేయాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. పది సంవత్సరాలుగా ఇదే జరుగుతూ ఉంది. నిన్ను చూడలేకపోవడం, నీ యొక్క మాట అనేది వారికి నచ్చకపోవడం, నిన్ను గెలవనివ్వకుండా తొక్కేయాలి అని చెప్పి చూడడం. ఇక్కడ నీ తప్పు ఏదైనా ఉంది అంటే సున్నా మాత్రమే. ఎందుకో తెలుసా? ఇక్కడ నీ తప్పు ఏదీ కూడా లేదు. ఇదంతా కూడా వారు మనసులో పెట్టుకున్నటువంటి ఆ కుట్ర, కుళ్ళు, కల్మషం, స్వార్థం, ఈర్ష్య, అసూయ ఇవన్నీ కూడా వారు వారి మనసు నిండా పెట్టేసుకుని నిన్ను ఈ విధంగా చేయడానికి ప్రవ ప్రేరేపిస్తున్నాయి. కనుక ఎప్పుడైనా సరే ఒక్క విషయం విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. ఇప్పటికి నువ్వు చిన్నదానివైతే కాదు కదా, చిన్న వయసులో నీ వివాహం జరిగింది. కానీ కొన్ని తెలిసి తెలియక నీ జీవితంలో జరిగినప్పటికీ కూడా, కొన్ని అవమానాలు అనేవి నువ్వు ఎదుర్కొన్నప్పటికీ కూడా గతం గతహ అని నువ్వు మరచిపోయి ప్రస్తుతం ఈ యొక్క మనుషులు ఏ విధంగా ఉన్నారు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి, ఎదుటి వారిని వారు ఏ విధంగా ఆకట్టుకుంటున్నారో నువ్వు కూడా అంతకి రెట్టింపు విధంగా ఆకట్టుకునే ప్రయత్నం చేయడం, ఎదుటి వారి ఎదురుగా మంచిగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా నువ్వు చేసుకుంటూ వెళ్తే కనుక నీ మీద ఏర్పడిన అపోహలు ఏవైతే ఉన్నాయో, వారు నిన్ను చెడ్డగా ముద్రించబడిన ఆ గుర్తులు ఏవైతే ఉన్నాయో అవి క్రమేపీ కూడా తగ్గుతూ వస్తాయి తల్లి. కనుకనే అయ్యో నాకు వారు నష్టం చేశారే, అయ్యో నన్ను వారు ఇలా చేశారే, నన్ను వారు అలా చేశారే, నన్ను తొక్కేయాలని చెప్పి చూశారే, నాకు హాని కలిగిస్తున్నారు అని చెప్పి పదే పదే వారి గురించి ఆలోచిస్తూ ఒంటరి దానివి అయిపోయి భ్రమలో ఉండి బ్రతుకుతూ ఉన్నావు తల్లి. ఒక్క మాట తెలుసుకో, నువ్వు ఎప్పటికీ కూడా ఒంటరివి కాదు. నీకంటూ నీ కన్న తల్లిదండ్రులు ఉన్నారు, నీ కడుపును పుట్టిన బిడ్డలు ఉన్నారు. వారందరూ కూడా నీకు ఎప్పుడు కూడా కష్టంలో, నష్టంలో, సుఖంలో, బాధను పంచుకోవడంలో అన్నింటిలో కూడా నీకు తోడు ఉంటారు, ఉన్నారు కూడా. కనుకనే వారితో నువ్వు ఎక్కువ సమయాన్ని కేటాయించు, వారి గురించి ఆలోచించు. ఎవరైతే నీకు దూరంగా ఉంటున్నారో వారితో కూడా నువ్వు దూరంగానే ఉండు. ఎవరైతే నిన్ను ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారిని కూడా నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా పెట్టాలో అలాగే పెట్టు. వారు నీతో మంచిగా ఉంటే నువ్వు మంచిగా ఉండు. వారు నిన్ను లెక్క చేయకుండా ఉంటే వారి యొక్క గడప కూడా తొక్కడానికి నువ్వు ఇష్టపడవద్దు. ఎందుకో తెలుసా? నువ్వు కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా ఇక్కడ ఎవ్వరు కూడా ఎవ్వరికీ ఒక్క రూపాయి అయితే ఇచ్చేది లేదు కదా. కానీ ఇక్కడ మాత్రం స్వార్థాలు, అసూయలు, ఈర్ష్యలు ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఆపదలో ఉన్నాను, మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, మాకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా అంటే ఎవరైనా ఇస్తున్నారా? లేదు కదా, ఎవ్వరు ఇవ్వరమ్మా. ఏదైనా ఒక తెలిసి తెలియని తప్పు చేస్తే మాత్రం దాన్ని వెతకడానికి మాత్రం వంద మంది ఉంటారు, గుంపులు గుంపులుగా చేరిపోతూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు. కష్టంలో ఉపయోగపడిన వారు బయట బజారులో పెట్టడానికి మాత్రం ఉపయోగపడుతూ ఉంటారు ఇలాంటి వాళ్ళు. అటువంటి వారి గురించి అనవసరమైనటువంటి ఆలోచనలు ఆలోచించి నీ మనసును ఎందుకు పాడు చేసుకుంటున్నావు? అలా ఎప్పటికీ చేయొద్దు. నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీకంటూ భగవంతుడు ఇచ్చిన నీ జీవితాన్ని కేవలం ఎవరి ఆలోచనలతోనో నీ యొక్క జీవితంలో ఉన్న సమయాన్ని మొత్తాన్ని కూడా వృధా చేసుకోకు. ఇలాంటి ఇక్కడ ఇలాంటి నీ జీవితం నువ్వు సంతోషంగా గడపాలి, ఆనందంగా గడపాలి. ప్రతి నిమిషాన్ని కూడా ఆనందంగా అనుభవించాలి. ఏ వచ్చే కష్టాల్ని కూడా నువ్వు ఆపలేవు కదా. ఏ నష్టాన్ని కూడా నువ్వు తట్టుకొని నిలబడగలగాలి. ఇప్పటి వరకు ఇక రాబోయే కష్టాలన్నీ కూడా నువ్వు ఆపాలి అని చెప్పి అనుకున్నా అవేంటో కూడా నీకు ముందుగా తెలియదు కదా. కనుకనే ఎటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు, అనారోగ్య సమస్యలు ఇవి ఏవి కూడా రాకుండా చూసుకునే పూర్తి బాధ్యత నాది. మరి నీ యొక్క బాధ్యత ఏంటో చెప్పమంటావు? మరి జనాల మనస్సును గ్రహించి ఎవరైతే గతంలో నిన్ను అవసరాలకు వాడుకుని మళ్ళీ నీకు అవసరమైనప్పుడు నిన్ను దూరం పెట్టారో వారికి మొదట నువ్వు దూరంగా ఉండు. వారితో ఎప్పుడు కూడా మనవారే అని చెప్పి మనసులో కూడా అనుకోవద్దు. ఏ విషయాలు కూడా వారితో చెప్పవద్దు. అవి మంచైనా చెడైనా సంతోషంగా ఉండే వార్తలైనా సరే, చా బాధాకరమైన విషయమైనా సరే వారికి చెప్పుకోవడం వల్ల నీకు అలుసు ఏర్పడడం తప్ప వారు నిన్ను ఏ ఆ కష్టం నుంచి బయటపడేసే ప్రయత్నం అయితే ఎప్పటికీ కూడా చెయ్యరు. కనుకనే అటువంటి వారికి అంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి తల్లి. ఇది ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్నదా? ఈ యొక్క కక్ష సాధింపు అనేది ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలతో వెళ్ళిపోదు. అది పది సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. నువ్వు ఈ ఇంట అడుగుపెట్టిన దగ్గర నుంచి జరుగుతుంది కనుక ఒక్క రోజులో ఏది మారిపోదు కదా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రకాలుగా మానసికంగా ఎన్నో ఇబ్బందులైతే పడ్డావు. నాలుగు గోడల మధ్య నలిగిపోయావు. ఒంటరిగా జీవితాన్ని అనుభవించలేక మానసికంగా ఆలోచించుకుని ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలను కూడా తెచ్చుకున్నావు. కనీసం ఇంట్లో నా పార్ట్నర్స్ కూడా నా మాట వినడం లేదు ఏ అని చెప్పి మానసికంగా కుంగిపోయావు. ఎవరికి చెప్పుకోవాలో తెలియలా, ఎవరికి చెప్తే ఏ నా నా ఏకాకి జీవితం అయిపోయిందని అనుభవిస్తూ వస్తున్నావు. ఇకపై అలా జరగకుండా ఉండాలి కనుక అటువంటి కక్ష సాధింపు ఎవరైతే నీ మీద చేస్తూ ఉన్నారో వారిని మాత్రం నువ్వు దూరంగా ఉండు. నా మీద నీకు ఏమాత్రం నమ్మకం ఉన్నా కూడా, ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా ఈ క్షణం నుంచి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవడం, నీకు చక్కగా టైంకి నీకు నువ్వు ఇచ్చుకోవడం, టైంకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, జాగ్రత్తగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోవడం, చక్కగా ఏదైనా వ్యాపారం ఉద్యోగం ఉంటే వాటి మీద శ్రద్ధ పెట్టి వాటిని చూసుకోవడం. ఎందుకంటే చెడు అలవాట్లకు దురలవాట్లకు దగ్గర కాకుండా దూరంగా ఉండడం, ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఆలోచనలతో మనసు పాడు చేసుకోకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళడం, చేసే పనిలో శ్రద్ధను పెట్టి ఆ పనిలో విజయం రావడం కోసం ఏ ఏ ప్రయత్నాలు చేయాలో అవన్నీ కూడా చేస్తూ వెళ్ళడం. ఇలా కోపాన్ని కాస్త ఆవేశాన్ని వీటన్నింటినీ కూడా తగ్గించేసుకుని వేసే ప్రతి అడుగు కూడా పదిసార్లు ఆలోచించుకుని వేస్తే నీ జీవితంలో సమస్యలు దాదాపుగా తీరిపోయినట్లే. తల్లి, నీ మీద నరఘోష కూడా ఎంతో ఉంది. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండు. దీనివల్ల చాలా రకాలుగా ఈ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడైనా సరేనమ్మా, నువ్వు నీ ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ స్వామికి అభిషేకం చేసుకుంటూ ఉండు. నిత్యం దైవాను స్మరణ చేసుకుంటూ ఉండు. ఇలా చేసుకోవడం వల్ల మానసికమైన ఆరోగ్యంతో పాటు శారీరకమైన ఆరోగ్యం నీ సొంతమవుతుంది. అంత మాత్రమే కాదు, ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది నీ పైన పుష్కలంగా ఉంటుంది. మరి ఆ కక్ష సాధింపు చేసే వాళ్ళకి మాత్రం ఆమడ దూరంలో ఉండడం మర్చిపోవద్దు తల్లి అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారండి. మన ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం మన జీవితాలకు కనుక దగ్గరగా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః అని చెప్పి కూడా టైప్ చేయండి. మరి ఈ యొక్క విష వీడియో ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు మీరు నాకు చక్కని సపోర్ట్ అందించిన వారు అవుతారు. నేను మీ నుంచి కోరుకున్నది కూడా ఇది ఒక్కటే మాత్రమే. తప్పకుండా మీరు నాకు మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందండి. అప్పుడు రీచ్ అవుతుంది కనుక, అమ్మ బిడ్డలకు వెళ్ళి చేరుతుంది కనుక, మీరు పుణ్యకార్యం చేసినట్లు కూడా అవుతుంది కనుక తప్పకుండా వీడియోకి లైక్ ఇచ్చి హెల్ప్ చేయండి. మొదటిసారి మన Amma Sannidhi ఛానల్లోకి వచ్చారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందిస్తారు కదూ. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన ఎన్ ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఆ తల్లి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, మరి మీకందరికీ కూడా చక్కని ఆ తల్లిపై నమ్మకం, వన్ పర్సెంట్ నమ్మకం ఉంది అని అడుగుతున్నారు అమ్మ. వంద వన్ పర్సెంట్ కాదండి, వందకు వంద శాతం నమ్మకం ఉందమ్మా అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా ఆ తల్లి ఆశీస్సులు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా లభిస్తాయి అని చెప్పి నేను భరోసా ఇస్తున్నాను. మరి మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.